ఎప్పుడు బాధ లేదా?
బొచ్చడు సార్లు బాగా అనిపించింది సార్, మస్తు బాగా అనిపించింది. అవి ఏమో నా లెక్కనే అందరూ ఉంటారు సార్, అంతే. నాదేం స్పెషల్ ఏం కాదు, అందరికీ ఇదే సార్ సినిమా ఉంది అందరికీ. పిల్లలు కష్టాలు, రిజెక్షన్స్, ఏమో ఇక మన ఆశ ఇక అది, మన ఆశ అవన్నీ వదిలిపెట్టుకొని అవన్నీ పక్కన పెట్టుకొని దీని ఒక్కదానికోసం ఇన్ని.
మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని ఫిక్స్ అయిన తర్వాత కాస్త బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశాను మీ గురించి.
యా
అయితే నాకు తెలిసింది ఏంటంటే, ఇన్నేళ్ల సినీ ప్రయాణంలో సాయిలు ఏడ్చింది అవకాశాలు లేక కాదు, అన్నం లేక కాదు, ఆకలితో కాదు, చుట్టూ ఉండే మనుషుల వల్ల ఏడ్చాడు. అంటే ఒక ఊరి నేపథ్యం నుంచి వచ్చి ఒక మట్టి మనిషి ఎలా ఉంటాడో తను స్వతహాగా అలాగే ఉన్నాడు చాలా దగ్గరలా. కానీ ఈ సినిమా ఇండస్ట్రీలో ఉండే ఆ టెర్మినాలజీ కానీ, ఆ వర్డింగ్స్ కానీ, వాళ్ళు మాట్లాడే మాటలు కానీ, వాళ్ళు చూసే చిన్న చూపులు కానీ, దీనివల్లే సాయిలు చాలాసార్లు బాధపడ్డారని మీ చుట్టూ తిరిగిన వాళ్ళే చెప్పారు. నిజమా?
అంటే నాకు బేసిక్గా సార్ కమ్యూనికేషన్ స్కిల్స్ అంత ఉండవు సార్. మీరు చెప్తారనుకో, నాకు నచ్చితే, నా మైండ్ సెట్ నచ్చితే నేను ఉంటా. కానీ కొంచెం ఎట్లంటే కొంచెం ఫాస్ట్ ఉంటారు సార్, మీకు ఎట్లా చెప్పాలా, ఫాస్ట్ ఉంటారు వాళ్ళు. ఒక దాని మీద అది ఇది నాకు ఒక దాని మీద నాకు అంత ఉండబుద్ధి కాదు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు అంటే వాళ్ళు నన్ను రిజెక్ట్ చేసేది. సో నేను అది వాళ్ళని అందుకోలేకపోయేటోని, వాళ్ళతో అది మాట్లాడలేకపోయాను ఇంగ్లీష్ కానీ లేకపోతే ఇంకేదో కానీ. వాళ్ళ వాళ్ళ ఉంటే సార్ ఏదో సాఫ్ట్వేర్ భాష ఉంటుంది సార్ ఒకటి, ఆ కైండ్ ఆఫ్ మాట్లాడతారు వీళ్ళంతా. అంటే అట్లా తప్పని కాదు అది, నాకు అది పడక నేను కొంచెం అంటే బాధపడేటోని, అంటే నాకు అది రాక. సో వాళ్ళది వాళ్ళకు ఉంటుంది సార్, ఎందుకంటే అందరూ మన టైప్ రారు కదా సార్. సో అట్లా అరే అమ్మా మనకేమో రాదు, ట్రై చేసిన మనకు అట్లాంటివి రావు, సరే ఎందుకులే అని చెప్పి ఆడి బంద్ చేసేటోని వాళ్ళకి ఆడికి పోవటం, ఒక్కనే ఉండి రాసుకునేది, సినిమాలు చూసేది పోయి.
అంటే ఈ విషయంలో నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, కరెక్ట్ అంటే రాంగ్ అయితే కరెక్ట్ చేయండి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
ఒక 2 రూమ్లు కూడా మారిపోయారంట అక్కడ ఉండలేక, దీనివల్లే అలాంటి మనుషుల మధ్య ఉండలేక. నిజమేనా? చేంజ్ అయ్యారా రూమ్స్?
చేంజ్ సార్.
చేంజ్ అయ్యారు.
అంటే సార్ ఒకటి సార్, అంటే ఆ మనిషిని తప్పు పట్టడం కాదు కానీ నా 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 నాదేంటంటే షూర్ షాట్ ఉండాలి సార్ మనిషి. నీకు ఏదనిపిస్తుంది మాట్లాడాలా, నీకు ఏది అనిపిస్తుంది మాట్లాడాలా, కానీ లోపల పెట్టుకుని అవి ఉంటాయి కదా, అది నాకు నేను ఉండలేను, అవతల నాకు చూపిస్తే నేను భరించలేను. సో చలో ఓకే అని చెప్పి బయటకు వచ్చేసాను అంతే.
అండ్ కాస్త మళ్ళీ మన సినిమా విషయానికి వస్తే, సినిమా రిలీజ్ అయ్యి ఇప్పుడు బాగా సూపర్ హిట్ అయిపోతుంది, కలెక్షన్ ఇంకా బాగుంది. ఈ నేపథ్యంలో ఓ స్టార్ హీరోయిన్, చాలా పెద్ద హీరోయిన్ ఫోన్ చేసి మీ టీంని రమ్మని చెప్పి చెప్పారంట. ఎవరా హీరోయిన్?
Sir Vijayashanti madam sir.
మేడమే ఫోన్ చేశారా?
మన టీంకు చెప్పారట ఈటీవీ నుంచి. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్దామని చెప్పేసి అన్నారు సార్.
వెళ్తున్నారా?
పోతున్నా సార్.
ఇష్టమా విజయశాంతి మేడం అంటే?
సార్ ఎందుకు ఇష్టం ఉండదు సార్ మేడం అంటే.
ఏ సినిమా చూసారు మేడం?
మేడం చిన్నప్పుడు చిరంజీవి సార్ మేడాన్ని కుప్పలు కుప్పలు కదా సార్ ఇక మొత్తం యముడికి మొగుడు అవన్నీ ఉండే కదా సార్. అదంతా ఆ మేడం వర్షం పాట ఉంటుంది ఒకటి చిరంజీవి సార్, అవి అన్నీ కదా సార్ చెప్పలేను ఒకటి రెండు కాదని. మళ్ళీ ఒసే రాములమ్మ సింగ అవి కూడా సూపర్, అవి మస్తు ఉంటాయి సార్.
ఇన్నేళ్ల ప్రయాణం తర్వాత సాయిలు Raju Weds Rambai సినిమాతో సంపాదించింది ఏంటి? ఆస్త, గౌరవమా, నమ్మకమా, ఏంటి?
నేను కొంచెం మనుషుల్ని సంపాదించుకున్నా సార్.
మనుషుల్ని సంపాదించు.
యా, నాకు అంటే సార్ నా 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 చుట్టూ నా నా లెక్కనే ఉండేటోళ్ళు అంటే నాకు ఇష్టం.
ఏం ఆన్సర్ ఇచ్చారు?
సో వాళ్ళు ఉన్నారు ఇప్పుడు నా చుట్టూ వాళ్ళే ఉన్నారు, ముఖం మీద కాదు. నన్ను ఒక పిల్లగాని లెక్క రక్షించుకుంటారు, నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు, మస్తు ఉన్నారు, మనుషులు ఉన్నారు నాకు. నేను బాధపడితే చూడలేరు. సో అది చాలా రుణపడి ఉంటా వాళ్ళకి.
అండ్ అంటే ఈ నేపథ్యంలోనే నాకు విషయం తెలిసింది, మ్యూజిక్ డైరెక్టర్ చక్రి గారు, ఆయన అంటే ఆయన చనిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది కానీ ఇప్పటికీ ఆయన మ్యూజిక్ కానీ ఆయన కానీ చాలా మందికి అలాగే అంతే ఇష్టం, గుండెల్లో పెట్టేసుకున్నారు.
అవును అవును.
ఆయనతో మీకు ప్రయాణం ఉందని తెలిసింది, ఏంది చెప్తారా చక్రి గారితో?
యా యా సార్, అది మైబాద్ సార్. మైబాద్ మాకు కేంద్రం ఇక. మాకు ఎటు పోయినా సినిమాలు గినిమాలు కానీ మొత్తం మైబాదే. సో అప్పుడు మా చుట్టాలు ఇప్పుడు మా మామ వాళ్ళ ఏమంటారు, మా ఇంకొక ఆయన అన్న ఉంటాడు, వాళ్ళది కంబాలపల్లి, వాళ్ళ చుట్టం అయినా మన చక్రి సార్ ఇద్దరు దోస్తులు. సో నేనేమంటే నాకు అప్పుడు 2013లోనే ఇంట్రెస్ట్ ఉండి ఇక అప్పుడు ఎట్లుండే అంటే ఎప్పుడు అయిపోద్దిరా చదువు అమ్మ అనిపించేది. చదువు ఎప్పుడైపోవాలా, నేను ఎప్పుడు పెద్దోని కావాలా, నాకు ఎప్పుడు 25, అప్పుడు 22కి అయిపోతుంది, 25 సంవత్సరాలు ఎప్పుడు కావాలా అని అట్లా తహతహలాడేటోడిని. సినిమాలో పోవాలి, సినిమా తీయాలనుకునేటోడిని. సో ఆ ప్రాసెస్నే బీటెక్ అవుతా ఉంటేనే నేను మా మామ వాళ్ళ తోటి చక్రి సారు ఇలా పలానా చుట్టం ఇట్లా సంగతి అని తెలుసుకొని చక్రి సార్ తోటి లైన్లో కలపడానికి ట్రై చేసేది. అట్లా ఆ 2013 మొత్తం అయిపోయినాక 2014కి సార్ కాడికి పోయినా, కలిసిన, మస్తు రిసీవ్ చేసుకున్నాడు మంచిగా. అరే మంచిగా ఉన్నావు భయ్ నువ్వు, కథలేం రాసినావు అది అని అంటే, అప్పుడు మనకు తెలిసి తెలియని ఒక నాలెడ్జ్ తోటి రాసిన కథలు ఉంటాయి. అంటే తెలిసి తెలియని కాదు కానీ అప్పుడు ఒక మైండ్ సెట్ ఉంటుంది కదా, ఆ ఏజ్కి తగ్గ మైండ్ సెట్, ఆ ఏజ్కి తగ్గ కథలు, అప్పటి ఆ టైంకి నడిచే కథలు అట్లా రాసుకొని చెప్తా అంటే బాగున్నాయి. అప్పుడే ఎంకరేజ్ చేసేది, మంచిగా ఉన్నాయి కోసం చెప్పి నన్ను తిప్పేటోడు, ఆ కార్లు ఎక్కించుకొని రారా అని చెప్పి అటు ఇటు తిప్పించుకునేటోడు.
అవునా?
మంచి మస్తు ఉండేది. ఆ ఎర్ర బస్సు ఉండే ఒక దాసరి నారాయణ గారి సినిమా, అప్పుడు నాకు బాగా గుర్తు.
అవును.
ఆ ప్రెస్ మీట్కి పోయి వచ్చి నన్ను చూసి నేను ఎదురు చూస్తుంటే రాబోసు అని చెప్పి పైకి తీసుకుపోయి కూర్చోబెట్టుకొని మాట్లాడి అన్నం పెడితే తిన్నా. నువ్వు చేద్దులే బోసు, నేను చెప్తా, ఏమన్నా సినిమా నేను చేసే పని చేసే సినిమాలకి ఏమైనా ఉంటే చెప్తా బోసు అని చెప్పిండు.
సో అది ఇంకా తర్వాత సార్ ఏమంటే
అంటే మీడియాలో అంటే చాలా దగ్గర వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మాత్రమే చెప్తారు. చక్రి గారి ఆఫీస్లో భోజనం పెళ్లి భోజనం ప్రతిరోజు అని చెప్పి చెప్తారు అనమాట. అంటే ఆ స్థాయిలో పెడతారు అని చెప్పేసి. సో అలాగే చూసుకున్నారు.
తక్కువ సార్ మన ఆయనతోటి సార్తోని.
ఉమ్,
14 నవంబర్ పోయినా, అక్టోబర్ పోయినా, నవంబర్ మొత్తం ఆయన కోసం తిరిగిన, ఆయన దోస్తానం కావడానికే తిరిగేది రోజు.
ఉమ్,
ఎట్లా వాళ్ళ రిలేటివ్ అని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సంథింగ్ రిలేటివ్ అని తెలుసు, కానీ ఆడి దాకా రావడానికి ఆయనతో మంచి అనిపించుకోవడానికి టైం పట్టింది నాకు, నెల రోజులు టైం పట్టింది.
ఉమ్,
అంటే నా వర్క్ కానీ అదంతా చూసి ఆ తర్వాత ఒక నెల రోజులు మంచిగా చూసుకున్నాడు.
ఉమ్.
సాయంత్రం అట్లా తిరిగేది, తిప్పి అటు ఇటు పోయేటోళ్ళం, అన్నం పెట్టేటోడు, మళ్ళీ అటు ఇటు వాళ్ళ డ్రైవర్ తోటి తిప్పించుకునేటోడు, అరే ఇట్లా పోరాడు. సో ఒక దోస్తాన్ లెక్క చూసుకునేటోడు, ఒక మంచి పిల్లగా, ఒక తమ్ముడు లెక్క అంతే. బాగా ఉన్న రోజులు మాత్రం పుష్కలం, ఏదంటే అది నీకేం కావాలరా.
ఆ పెళ్లిలోనే చనిపోయారా?
2014 నవంబర్లో చనిపోయిండు.
బాధేసింది.
మస్తు బాగా సార్. 2015 సార్, సారీ 2015లో చనిపోయాడు.
1 year.
1 year. ఆ 1 year నేను ఇంకా అసలు అయిపోయిందే, నాకు సార్ ఉన్నాడు, నేను ఆడుకోపోతలే, నాకు ఎమ్మటెమ్మటే అవకాశాలు వస్తాయి, ఏం కాదు సార్ అని చక్రి సార్ అంటే అప్పుడు అలా తప్ప కాదుగా సో అని చెప్పి అనుకున్నా.
అవును.
తీరా దగ్గరకు వచ్చేలోపు ఒక మంచి సినిమా పెడతారా, మంచి సినిమా పెడతారా అనేటోడు. చిన్న చిన్న సినిమా వద్దు, నువ్వు పెద్ద సినిమా చేయను.
ఈరోజు చూస్తుంటారా ఆయన?
నిజంగా sir thank you
next ఏంటి అంటే టూ ఎర్లీ అడగడము. సో అంటే నేను ఏ ప్రాజెక్ట్ అని అడగట్లేదు, ఏ మైండ్ సెట్తో ఉన్నారు, నెక్స్ట్ ఏం చేయాలని?
సార్. నెక్స్ట్ నాకు కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ కామెడీ కథ ఉన్నా సార్.
ఉమ్,
కొంచెం అది ఎట్లా అంటే ఇప్పటిదాకా ఇప్పుడు ఇది ఎట్లయితుందో చిన్న కొంచెం ఇంకా వేరే డోస్ ఎక్కువ కామెడీ, ఇంకా 100% కామెడీ కథ ఒక ఏమంటారు కథ ఉంటుంది, దానికి డబల్ రేటు కామెడీ ఎక్కువ ఉంటుంది sir.
ఉమ్, Okay.
Comedy cinema sir next.
ఎవరితో చేయాలనుకుంటున్నారు?
ఉన్నారు సార్ హీరోలు ఉన్నారు ఒక ఇద్దరు ముగ్గురు.
అప్రోచ్ అయ్యారా?
నాకు ఒకసారి అప్రోచ్ అయ్యండి, అది పేరు చెప్పదు సార్, ఆ మొత్తం అయినాక చెప్తే బెటర్, ఇంకా నేనేం వాళ్ళకి చెప్పలే, బట్ వింటా అన్నారు వాళ్ళు.
ఓకే ఓకే, పర్లేదు. ఉమ్, ఉమ్, ఉమ్.
సరే చూడాలి సార్.
అంటే కామెడీ అన్నారు కాబట్టి చెప్తున్నాను. Raju Weds Rambai సినిమాలో కొన్ని కొన్ని సీన్లు చాలా సీరియస్ టోన్లో పోతా ఉంటాయి, కొన్ని కొన్ని బాగా ఎమోషనల్ టోన్లో పోతా ఉంటాయి.
యా.
సడన్ గా హీరో వచ్చి ఆ జాన్సీనా డైలాగ్ ఇలా చెప్తారు అనమాట. సో అది ప్రతి ఎమోషన్కి కనెక్ట్ అయింది. నవ్వు తెప్పించింది, బాధ దగ్గర బాధని జస్టిఫై చేసింది, ఎమోషన్ని జస్టిఫై చేసింది. ఒక్కసారి ఆ డైలాగ్ చెప్తారా?
You can't see me Johnson versus Randy together match అంటాడు.
<laughs>
అది అది అర్థమైందా సార్ అందరికి డైలాగ్? అది అర్థమైందా?
బ్రహ్మాండంగా. జాన్సీనా ఫ్యానా మీరు?
యా, ర్యాండీ ఆర్టన్ జాన్సన్ ఇద్దరు ఫ్యాన్
ఇద్దరు ఫ్యాను.
నాకు ఇద్దరు ఇష్టం.